హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. కాకరకాయ కారప్పొడి అండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. నెల రోజులకు పైగా నిల్వ ఉండే ఫ్రై వెరైటీ అండి ఇది. మీరు తప్పనిసరిగా ట్రై చేయాల్సిన వంటకం. ఇంకెందుకు ఆలస్యం, రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అర కేజీ కాకరకాయలతో ఫ్రై చేస్తున్నానండి. కాకరకాయలను శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇష్టమైతే పై పొట్టు ఉంచేయండి, లేదంటే గరుకు భాగం చెక్కేసుకోవచ్చు. ఫ్రైలోకి 2 టీ స్పూన్ల కారం, రుచి సరిపడా ఉప్పు, గుప్పెడు పుట్నాలు, గుప్పుడు వేయించిన పల్లీలు, ఈ రెండింటిని మిక్సీలో కాస్త బరకగా పొడి చేసుకోవాలండి. కచ్చాపచ్చా దంచిన పెద్ద వెల్లుల్లి, తాలింపు కోసం పావు టీ స్పూన్ ఆవాలు, టీ స్పూను జీలకర్ర, అర టీ స్పూను మినపప్పు, అర టీ స్పూను పచ్చిశనగపప్పు, 2 ఎండుమిర్చి, 4-5 కరివేపాకు రెబ్బలు తీసుకోవాలి. బాండీలో 150 గ్రాముల నూనె వేడి చేసి కాకరకాయ ముక్కలను ఫ్రై చేయాలండి. ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంట మీడియంలో ఉండాలి. చూడండి, కాకరకాయ ఇలా వేగాలి. ఈ రంగు రావటానికి దాదాపు 10 నిమిషాలు వేయించానండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, ఉప్పు కలిపి మరో 5 నిమిషాలు వేయించాలి. 5 నిమిషాలు అయిందండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసి మరో నిమిషం ఫ్రై చేయాలి. వెల్లుల్లి కూడా వేగిందండి. ఇప్పుడు కారం వేసి బాగా కలపాలి. వెల్లుల్లి కారం వేయగానే ఫ్రైకి మంచి వాసన వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మంట సిమ్లో ఉంచి మరో నిమిషం మగ్గనివ్వాలి. నిమిషం అయ్యిందండి. వెల్లుల్లి కారం ముక్కలకు బాగా పట్టింది. ఇప్పుడు పుట్నాలు, పల్లీల పొడి వేసి బాగా కలపాలి. ఈ ఫ్రైకి పెద్ద కష్టపడక్కర్లేదండి. స్టఫ్ కాకుండా కారపొడిలో చేస్తున్నాం కాబట్టి బ్యాచిలర్స్ అయినా ఈజీగానే చేసేసుకోవచ్చు. పొడులన్నీ బాగా కలిపాక దోరగా వేయించుకున్న పోపు కలిపేస్తే చాలండి. టేస్టీ టేస్టీ కాకరకాయ కారప్పొడి రెడీ అయిపోతుంది.
పుట్నాలు పల్లీల పొడితో చేసిన కాకరకాయ కారం రుచి అదిరిపోయిందండి. ఈ ఫ్రై ఆరోగ్యానికి చాలా మంచిదండి. వేడివేడి అన్నంలోకి ఈ కారపొడితో పాటే కాస్త నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని తింటే ఇంకా బాగుంటుందండి. ఈ వేపుడులో చుక్క నీరు కానీ తేమ కానీ ఉండదు కాబట్టి చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే నెల రోజులైనా ఫ్రెష్గానే ఉంటుంది. కనుక మీరు పెద్ద మొత్తంలో చేసుకుని నిల్వ చేసుకోవచ్చు. ఈ ఫ్రై అన్నంలోకి, రోటీల్లో కూడా చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి.
Thank you for watching my channel.